తెలంగాణలో మున్సిపల్ ఎన్నికల వేడైతే పతాక స్థాయికి చేరుకుందంటున్నారు. ప్రచారం అంతా కూడా స్టార్ట్ అయిపోయింది, హోరెత్తుతోంది ప్రస్తుతం అయితే కనుక. ఇటువంటి సమయంలో ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అయితే కనుక తెలంగాణలో ప్రచారం చేయబోతున్నారు. ఏ పార్టీకి ప్రచారం చేస్తున్నారు, ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియోకి లైక్ చేయండి, అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఈ నెల పదకొండవ తేదీ జరగనున్న మున్సిపల్ ఎన్నికల సందర్భంగా పై చేయి సాధించడానికి మూడు పార్టీలు కూడా పెద్ద ఎత్తున వ్యూహ ప్రతివ్యూహాలను అయితే కంప్లీట్ చేసేసాయి. అధికార కాంగ్రెస్ పార్టీ, ప్రతిపక్ష భారత రాష్ట్ర సమితి బీఆర్ఎస్, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ మధ్య ముక్కోణ పోటీ అయితే కనుక నెలకొంది ట్రయాంగిల్గా. ఇప్పటికే ఇంటింటి ప్రచారం ముమ్మరంగా కొనసాగుతోంది. ఈ పరిస్థితుల మధ్య బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు ఎన్ రామచంద్రరావు, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కూడా జి కిషన్ రెడ్డి తమ మిత్రపక్షం జనసేన అధినేత అయినటువంటి ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్తో భేటీ అయ్యారు. పవన్ నివాసంలో ఈ సమావేశం ఏర్పాటైంది. సుమారు గంట పాటు ఈ భేటీ అయితే కొనసాగింది. మున్సిపల్ ఎన్నికల్లో బీజేపీ పార్టీ అభ్యర్థుల తరపున ఎన్నికల ప్రచారానికి రావాలంటూ పవన్ అయితే వారు ఆహ్వానించారు. ఆయన మద్దతును కోరారు. దీనికి అనుకూలంగా పవన్ కూడా స్పందించారు. బీజేపీ అభ్యర్థులకు మద్దతుగా ప్రచారం చేయడానికి అయితే పవన్ అంగీకరించారు. ఈ విషయాన్ని ఎన్ రామచంద్రరావు వెల్లడించారు. దీనికి సంబంధించిన రూట్ మ్యాప్ కూడా ఇప్పటికే రెడీ అయిపోయింది. ఎల్లుండి అంటే ఈ నెల ఆరో తేదీ నుంచి ప్రచార బరిలో దిగనున్నారు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. తెలంగాణ మున్సిపల్ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థుల తరపున ఆయన అయితే ప్రచారం చేయనున్నారు. స్వయంగా బహిరంగ సభలు అలాగే రోడ్ షోల్లో పాల్గొనున్నారు. బీజేపీ జనసేన క్యాంపుకు ఆయనే నాయకత్వం వహించనున్నారు. ఇక బీజేపీ అభ్యర్థి ఓటర్లు ఎవరైతే ఉన్నారో వారిని గెలిపించాలని కోరనున్నారు. ఈ సమావేశం సందర్భంగా రాష్ట్రంలో నెలకొన్న తాజా రాజకీయ అంశాలపైన కూడా చర్చలు అయితే నడిచాయి. రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు కోట్లాది మంది శ్రీవారి భక్తుల మనోభావాలతో ముడిపడి ఉన్న తిరుమల కల్తీ లడ్డు వ్యవహారం, అలాగే సిబిఐ ఇచ్చిన క్లీన్ చిట్, ఏపీలో నెలకొన్న తదితర పరిణామాలతో పాటు ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం కూడా వారి మధ్య ప్రస్తావనకు వచ్చినట్లుగా అయితే చెప్తూ ఉన్నారు. సో ఇక ఈ నెల ఆరో తారీఖు దాటిన తర్వాత నుంచి పవన్ అయితే తెలంగాణలో బీజేపీ అభ్యర్థుల తరపున ప్రచారం చేయనున్నారు.